ఉంటాడు. అస్తమించటం నార్మల్గా ఒక ప్రదోషకాలం, దోషపూరితమైనటువంటిది కాదు. ప్రదోషకాలం అంటే అది మామూలుగా సాయంత్రం సూర్య అస్తమయ సమయం అన్నమాట, ఆరు గంటల నుంచి ఏడున్నర వరకు. మహాప్రదోషకాలం అంటే ఇప్పుడు త్రయోదశి ఘడియల నుంచి చతుర్థి ఘడియల్లోకి తిథి మారినటువంటి సమయాన్ని మహాప్రదోషకాలం అంటారు. ఈ మహాప్రదోష కాలంలో శివాలయాల్లో మాత్రమే, సాక్షాత్తు శివాలయాల్లో మాత్రమే ముక్కోటి దేవతలు అందరూ కూడా వచ్చేసి నంది వద్ద శివాలయం చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ విష్ణువు గారు, బ్రహ్మగారు, సరస్వతీదేవి, లక్ష్మీదేవి, ఎంతమంది దేవి దేవతలుగా కొలవబడుతున్నారో వాళ్ళందరూ కూడా వచ్చేసి శివాలయంలో సాయంత్రం పూట ఈ తిథి వారినటువంటి సమయంలో త్రయోదశి, కృష్ణపక్ష త్రయోదశి, శుక్లపక్ష త్రయోదశి, కృష్ణపక్ష త్రయోదశి మాస శివరాత్రి అది కూడా అందుకని భద్రకాళి వీరేశ్వర మన కళ్యాణం ప్రారంభం చేస్తున్నారు ఇప్పుడు. అంచేత నందీశ్వరుడికి ఆ సమయంలో ఎవరైతే అభిషేకం చేస్తారో జన్మ జన్మల యొక్క దోషాలు పోతాయని శాస్త్రవచనం. నేను భద్రాచలంలో పదేళ్ళు చదువుకున్నాడు, వైశ్యులు. పోయండి. తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. న్యూనాతిరిక్తం యత్కించితావీర్గీర్బుధీరయేత్ పదభ్రష్టం యదక్షర, చెప్పండి, యదక్షర పదభ్రష్టం మాత్ర. ఈ వీరభద్రుడు ఇక్కడ పరమేశ్వరుడుగా ఉన్నటువంటి ఆయన ఎవరికి మనవడట? ముని మనవడట. సదాశివ శర్మణో నప్త్రే. సదాశివుడు ఎవరట? ముత్తాతట. ఏమండి? సదాశివ శర్మణో నప్త్రే, సదాశివుడు ముత్తాతట నాయన గారు. పరశివ శర్మణ పౌత్రాయ, పరమశివుడు అనేటువంటి ఆయన తాతగారట. శివశర్మణ పుత్రాయ, శివుడు తండ్రి అట. వీరేశ్వర వీరభద్రేశ్వర నామధేయాయ వరాయ, ఆయన వరుడుగా ఉన్నాడు.
అంటే తండ్రి శివుడట, తాత పరమశివుడట, ముత్తాత సదాశివుడట, ఈయన వీరేశ్వరుడట, వీరభద్రుడట, వీరభద్రేశ్వరుడట. అంటే ఆయన్నే శివుణ్ణి చేశారు, ఆయన్నే తాతను చేశారు, ఆయన్నే ముత్తాతను చేశారు, ఆయన్నే ముత్తాత ముత్తాతను చేశారు, ముని ముత్తాతను చేశారు. అంటే ఇక ఆయన్ని మించినటువంటి వాడు ప్రపంచంలో మరొకడు లేడు అనేటువంటి కారణం చేత ఋషులందరికీ ఏం చేయాలో అర్థం కానటువంటి పరిస్థితి. ఆ కారణం చేత పరమశివ గోత్రస్య, ప్రపంచంలో మొట్టమొదట తల్లి లేకుండా భూమికి సృష్టి చేయటానికి ఇచ్చినటువంటి వాడు ఒకే ఒకడు ఎవరు అంటే పరమేశ్వరుడు. ఆయనకి తల్లి ఉండదు. భూమి తల్లి, ఆకాశం తల్లి, పంచభూతాలు తల్లిదండ్రులుగా భావన చేస్తూ ఉంటాడు. అప్పటికి ఓ లక్ష కోట్లు బ్రహ్మగారి ఆయుష్. ఎన్ని పుర్రెలు వస్తున్నాయి, ఎన్ని పుర్రెలు వెళుతున్నాయి, ఎన్నో పుర్రెలు ఆయన మెడలో వస్తున్నాయి. ఆ పుర్రెల మాల పెరుగుతోంది కానీ ఆయన అలాగే ఉంటున్నాడు. ఆ పుర్రెల మాల పెరుగుతోంది కానీ ఆయన అలాగే ఉంటున్నాడు. అందుకని ఆయన ఆది, ఆయన అంతం. అందుకని ఎంతమంది బ్రహ్మగారులు వచ్చారు, ఎంతమంది బ్రహ్మగారులు పోయారు. ఒక్కో బ్రహ్మగారికి లక్ష కోట్ల ఆయుష్ అనుకోండి, అంటే ఎన్ని పుర్రెలు ఉన్నాయో మనం లెక్కేయగలమా? పరమేశ్వరుడికి ముందు ఆ పుర్రెలు చూడగానే ముందు మనకు అది వస్తుంది, పరుగులు తీస్తాం కదా మనం. అందువల్ల అందుకని పరమేశ్వరుణ్ణి ఆ పాతాళన భస్మలాంత భువన బ్రహ్మాండ మావిస్ఫురత్ జ్యోతి స్ఫాటిక లింగమౌళి విరసత్ పూర్ణేందు అంతామృతై. ఆ పాతాళంలో ఉన్నటువంటి వాడు ఆ పరమేశ్వరుడే, భువన బ్రహ్మాండమంతా వ్యాపించి ఉన్నటువంటి వాడు ఆ పరమేశ్వరుడే. అంచేత ఋషులు ఉవాచ చేస్తూ ఉన్నప్పుడు సదాశివుడు, పరమశివుడు, శివుడు, రుద్రుడు, వీరభద్రుడు, వీరేశ్వరుడు అన్ని కూడా ఆయనే అని పరమశివ గోత్రాన్ని తగిలించి చెప్తున్నారు. అరుణ అచలము అదే ఏమండి, ఎక్కడ చూసినా మీరు శేషాచలము, భద్రాచలము, ఏమండి అచలము అంటే కొండ కదా. అచల గోత్రోద్భవ్యం అంటే బండ కదులుతుందా? పర్వతాలన్నీ కోట్ల సంవత్సరాలకు సంబంధించినటువంటివి ఉంటాయి. మీరు గమనించారు మూడు మూడు కోట్ల సంవత్సరాలకు సంబంధించి అరుణాచల కొండ. అందుకని అమ్మవారికి ఏం పెట్టాలి? గోత్రం పెట్టాలి కాబట్టి పెట్టారు. కానీ గోత్రం పెట్టడానికి వాళ్ళకి ఎవరికైనా మా బోటి వాళ్ళకంత ఉందా కెపాసిటీ? లేదు. కానీ అచల గోత్రోద్భవీం నామ్నీం, అచలమని పెట్టారంటే కొండయా కొండ, కొండ కదలనటువంటిది. అంచేత అమ్మవారి అచల గోత్రం అని పెట్టారు.